Bigg Boss season 9 captaincy task సంబంధించిన ఓ ప్రోమోనైతే తాజాగా స్టార్ మా రిలీజ్ చేసింది. ఈ ప్రోమో మీరు గమనించినట్లయితే దివ్య చేసిన పని చాలా చెత్తగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ప్రస్తుతం ఇమాన్యుయల్ని కెప్టెన్ చేయటం కోసం ఇమాన్యుయల్కి గట్టి పోటీ ఇవ్వగలిగే కంటెస్టెంట్ అంటే రీతు అనుకుంటున్నాను, అందుకని నేను తనూజని తీసేస్తున్నాను కెప్టెన్సీ రేస్ నుంచి అంటూ తెలియచేసింది దివ్య. దివ్య చేసిన పనికి తనూజ ఆడపులిలా పడిందనే చెప్పాలి దివ్య పైన. ఇక నువ్వు హౌస్లో పర్సనల్ గ్రడ్జెస్ని పెట్టుకొని చాలా వరకు టార్గెట్ చేసావు, ఇంకా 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 ఎన్ని రోజులన్నీ టార్గెట్ చేస్తూ ఉంటావు? నీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే బయట పెట్టుకో, అంతేకాని హౌస్లో ఇవన్నీ కంటిన్యూ చేయకు అంటూ గట్టిగానే ఇచ్చి పడేసింది. నిజానికి దివ్య అక్కడ రీతును ఇమాన్యుయల్ను తీసి ఉంటే మరోలా ఉండేదేమో, కానీ తనూజని తీయటం కాస్త బ్యాడ్గానే కనిపించింది. ఎందుకంటే తనూజ చాలా వారాలుగా కెప్టెన్ అవ్వడానికి ట్రై చేస్తుంది. ఇకపోతే హౌస్లో ఇమాన్యుయల్ ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడు. ఇక రీతును తనూజని ఇద్దరిని ఉంచి ఇమాన్యుయల్ని తీసుంటే ఈ గేమ్ మరో లెవెల్లో కనిపించేది. కానీ తనూజను ఏడ్పించాలి, తనూజను టార్గెట్ చేయాలని దివ్య మొదటి నుంచి ఫిక్స్ అయ్యింది కాబట్టి అదే చేసిందని క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ రోజు నుండి నేను మళ్ళీ భరణి గారితో అసలు మాట్లాడను అనేసరికి భరణి గారు మౌనంగా తలదించుకొని ఉండిపోయారు ఆ ప్రోమోలో. అయితే ఇక తనూజ మాత్రం ఏడ్చే ఆ ఏడుపుని చూస్తే చాలా మంది ఇంట్లో సభ్యులతో పాటు ఆడియన్స్ కూడా కరిగిపోయారని చెప్పాలి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.